ప్రజలందరి సహకారంతో పదిహేను వసంతాలు పూర్తి చేసుకున్న ఆరిపాక షిర్డి సాయిబాబా ఆలయంలో నిత్య పూజలు అందుకుంటున్న సాయిబాబా ఆశీస్సులు ఎల్లవేళలా ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని అన్నారు మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని ఆరిపాక చెరువు కట్ట వద్ద శనివారం భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు చేశారు. ఆలయ ధర్మకర్త మాజీ ఎంపీటీసీ మల్లకోటి మాట్లాడుతూ కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా తాము నిర్వహిస్తున్న సాయిబాబా వార్షికోత్సవాలకి నాయకులు ప్రజలు రావడం శుభ పరిణామం అన్నారు. వార్షికోత్సవం సందర్భంగా పదిహేను కోలాటం టీంలు తమ ప్రదర్శనతో అలరించాయి. ఈ కార్యక్రమంలో మల్ల బాలాజీ, గండి రవి, పాలిశెట్టి సురేష్ రాజ్, కోటన రాము, బోకం రాము నాయుడు, బోండు గంగునాయుడు, ఎన్పి రాజు, బండారు రమణ, సబ్బవరపు నారాయణమూర్తి, కర్రిబాబు, ఐడి బాబు తదితరులు పాల్గొన్నారు.
వేద వేదాంగ సర్వార్థ వాక్యార్థ సంభావనాధూర్య జేగీయమాన ప్రతాప చిత్స్వరూప శశి సూర్య నేత్రాగ్ని తేజస్వరూప విశ్వవిఖ్యాత రూప సాయి.
నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా మరి ఆరిపాక పంచాయతీలో గలటువంటి శ్రీ షిరిడి సాయినాథుని దర్శించుకోవడం అనేటువంటిది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ వెలిసినటువంటి షిరిడి సాయినాథుని గుడి యొక్క పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి వచ్చి ఆ సాయిబాబా వారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. నేను మీ అందరికీ కూడా తెలుసు, నేను కూడా ప్రతి సంవత్సరం నిత్యం షిరిడి సాయిబాబా మాల వేసుకుంటుంటాను. కాకపోతే ఈసారి అదృష్టం ఏంటంటే సుమారుగా నేను ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరవుతున్నప్పటికీ కూడా మరి మాలలో ఉంటుండగా, బాబాగారు మాలలో ఉంటుండగా మరి దర్శించుకోవడం అనేటువంటిది మనసుకు ఇంకా ఆనందంగా ఉంది. మరి ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ మల్లకోటి గారు కానీ మరి వాళ్ళకి సహకరించిన బృందం అంతా కలిసి ఈ వార్షికోత్సవ కార్యక్రమం అనేటువంటిది జరుపుతూ ఉంటారు. మనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆ బాబా గారి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం.
అందుకు వారికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హలో. ఈరోజు షిరిడి సాయి షిరిడి సాయిబాబా వార్షికోత్సవం పదిహేను సంవత్సరాలు పూర్తవుతుందండి ఈ రోజుతో.
ఈ షిరిడి సాయిబాబా వార్షికోత్సవం జరుపుకోవడానికి ఎంతో ఆనందోత్సాహాలతో సంవత్సరం అంతా ఎదురు చూస్తామండి ఈ ప్రాంత ప్రజలందరూ. సుమారుగా పన్నెండున్నర ఒంటి గంట కల్లా ఈ ఏరియాలో కనీసం మినిమం మూడు వేల మంది వరకు కూడా అన్న సమారాధన కార్యక్రమాలు పాల్గొంటారు. ఇంచుమించుగా ఇరవై టీముల వరకు కూడా కోలాట బృందాలు పాల్గొని మధ్యాహ్నం సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఇది ఎట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది నిరుత్సాహపడిపోవడానికి లేదు. ఎందువల్లంటే ఇది వనం, రాయపుర అగ్రహారం, రెక్కలపాలెం, నల్లరేగలపాలెం ఐదు పంచాయతీలకు సంబంధించినటువంటి రైతులు కాటా డైరెక్టర్గా నేను ఉన్నప్పుడు నేను షిరిడి ఫ్యాక్టరీ టూర్ మీద షిరిడి వెళ్తే అక్కడ షిరిడిలో దర్శనం చేసుకొని మనం కూడా మన దగ్గర ఎందుకు చిన్న షిరిడి సాయిబాబా దేవాలయం కట్టుకోకూడదనే ఆలోచన పుట్టింది. అది రైతులందరి సహకారంతో, అలాగే అదీప్ రాజు గారు కూడా ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఆ రోజుల్లో ఇరవై వేల రూపాయలు ఇచ్చున్నారు. కొటాని రాము గారు కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చున్నారు. సొక్కాకు వెంకటరావు గారు విగ్రహాన్ని ఇచ్చున్నారు. నాటికి నేటికి కూడా వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ దేవాలయం మంది, మనం మన చేతులతో ప్రతిష్ఠ చేసింది. ఆ రోజు గండిబాబుజీ గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కొణతాల రామకృష్ణ గారు ఉన్నారు, అందరిది కాబట్టి తప్పనిసరిగా మన ఆ దేవాలయానికి వెళ్ళాలి, ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకోవాలి. మలకోటి గారు పిలిచినారంటే తప్పనిసరిగా ఆడికి వెళ్ళి వద్దామన్న ఆలోచనతోటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నారు తప్ప ఎవరు కూడా ఏ ఒక్కరికి కూడా ఈ నాలుగు గ్రామాల ప్రజలకు కూడా ఎవరికి ఏ రకమైన సంతోషం లేదు. పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఈ యొక్క సాయిబాబా పదిహేను వార్షికోత్సవాన్ని మీరు అందరూ విచ్చేసి అదీప్ రాజు గారు, ఇందాక వెంకటరావు